అందరు ఎట్లున్నారు రా? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో అందరు ఎట్లా జరుపుకున్నారు పండుగ? అందరికీ ఫస్ట్ అయితే తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇది ఫస్ట్ టైం నేను ఇట్లా శుభాకాంక్షలు ఎప్పుడు, అందుకోసమనే కొంచెం నోరు తడబడుతుంది. ఎందుకంటే ఇంత తెలుగులో స్పష్టంగా ఎవరికి ఇంకోళ్ళకి చెప్పలే కదా, అందుకోసమనే ఇట్లా కొంచెం గడబిడ అవుతున్నా అన్నట్టు. సో అయితే కానీ పండుగ ఎట్లా జరుపుకున్నారు? మా తెలంగాణ సైడ్ అయితే తొలి ఏకాదశికి ఆకాశ పండుగ అంటాను, అంటే ఆకాశ పండుగ అంటాం అన్నట్టు దీన్ని. ఎందుకంటే ఫస్ట్ పండుగ కాలం పూనుతుంది. ఇంత పచ్చకూర దుర్గమ్మ కండేసి ఇంత క- దుర్గమ్మను ఊదించుకొని కోడిని కోసుకుంటాం అన్నట్టు. ఎందుకంటే ఎక్కడికైనా దుర్గమ్మ పోషమ్మ చేయంది ఇక్కడ ఏ శుభకార్యమైనా లేకపోతే ఏది కూడా ప్రారంభించము, అది మా కొంచెం సెంటిమెంట్ అన్నట్టు. సో ఏకాదశి రోజు మేము మంచిగా పూజ ఏదా ఏంటంటే దుర్గమ్మ కొంచెం ఎదిరించి కోడిని కోసుకుండు, గద్దున్నోళ్ళు పూజించుకొని కోడిని కోసుకుండ్రు, అట్లా చేసుకుంటారు అన్నట్టు. కొంతమంది టెంపుల్లకు కూడా పోతారు అన్నట్టు. సో మేము ఎటు పోని పరిస్థితిలో ఉన్నాము, చే పండుగ చేసుకుందామా చేసి చేయనట్టు పరిస్థితులు ఉన్నామన్నట్టు. సో అది ముచ్చట. అది కూడా ఎందుకక్క అట్లా అంటున్నాం అనేది కూడా తర్వాత చెప్తా. సో నేనైతే ఇక మా బావ ఇంటికాడ ఉన్నాడు, నేను కేవలం పనే చేసిన నేనైతే. సో నేను ఏం ముట్టుకోలేదు, అంటే ఆల్రెడీ కొంతమంది తెలిసే ఉంటుంది. సో మా నాన్న చనిపోయిండు, సో అందుకోసమనే నేనే అన్నీ చూసుకున్నా. అక్కడ అంత్యక్రియలు ఇట్లా అవన్నీ నేనే చేసిన కాబట్టి సో నేనేం ముట్టుకోరాకుండే. సో అది అమ్మ వాళ్ళ ఇంటికాడ, ఇక్కడ నాకు ఒక్కదానికి చుట్టు కావచ్చు కానీ వీళ్ళందరికి కాదు కదా. సో ఎక్కడక్కడనే వదిలిపెట్టి పిల్లల కోసం దేవుణ్ణి కంపల్సరీగా వేయాలని నేనేం ముట్టుకోలేదు, అది విషయం అన్నట్టు. దాపెట్టడానికి అక్కడ ఏం లేదు కదా, అందుకోసమైనా ఏదైనా షేర్ చేసుకుంటాం కాబట్టి చెప్తున్నా. సో ఎవరైనా తప్పుగా అంటే ఇది కూడా ఎప్పుడు అవసరమా అంటే సారీ. సో నెక్స్ట్ ఏంటంటే ఇక నాకు అసలుకి ఆ రోజు మంచిగా అనిపించలేదు. ఇక అంటే నిన్న నాకు మంచిగా అనిపించలే, ఎందుకంటే ఏదో చిన్న లోటు. సో అయినా ఇక నా ఫేస్లో అది కనబడుతుంది కావచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ నేనేం తినలేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మా నాన్నకు మొక్కాలి. సో నాకు నా ధ్యాస అంతా అక్కడనే ఉన్నది అన్నట్టు. సో టైం అవుతుంది, ఇప్పటికే రెండు అయింది, ఒకటి అయింది, ఇంకా పోలేదా మొక్కలేదా, ఇక్కడ మా మొక్కతే ఉండి అనేసి నాకు కొంచెం ఏదో చిన్న ఇక నాకు మనసులో అదొకటి మిగిలిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఓవర్ టైం అయింది కదా వంట చేసేటోళ్ళకు, అట్లా ఇట్లా బాగా లేట్ అయిపోయింది అన్నట్టు. పండగ కానీ పబ్బం కానీ ఏ పని కానీ ఏ శుభకార్యం కానీ ఆడోళ్ళు పని చేయంది తప్పది. రెస్ట్ కాదా పండగ కాదా అంటారు కానీ ఆడోళ్ళకి అసలుకే రెస్ట్ ఉండదు. ఇక ఈ పండుగ అనేది ఇట్లా గడిచిపోయింది అన్నట్టు. నా ధ్యాస అంతా మా ఇంటికాడనే ఉన్నది. సో ఇక అట్లా వంట చేసి మన తెలంగాణ అంటే అందరికి తెలిసే ఉంటుంది కదా. సో బగారా బువ్వ వండుకుండు, నెక్స్ట్ పూరీలు చేసుకుండు, ఏ ఒక్కటి లేకపోయినా మంచిగా అనిపించేది. ఇటు బగారన్నం లేకపోయినా మంచిగా అనిపించేది, పూరీలు లేకపోయినా మంచిగా అనిపించేది, ఇటు ఇంత కౌసు కూర ఏది లేకపోయినా కూడా మంచిగా అనిపించేది. అది ముచ్చట అన్నట్టు. సో మా పండుగనైతే నేను అంతా చూపెడదాం అనుకున్నా కానీ మా వాళ్ళు ఎవరు కెమెరా పట్టుకొని సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరు లేరు కదా. ఇప్పుడు మా బావ నేనే పని చేసుకోవాలి. ఇప్పుడు ఒక కెమెరా పెట్టింది అనుకో, అదే ఫోన్ పెట్టింది అనుకో, ఇక మా వాళ్ళు ఇద్దరు ఇట్లా లెవెల్ వాళ్ళు వస్తారు, ఫోన్ అటు అంటారు ఇటు అంటారు. నెక్స్ట్ టైం ఇప్పుడు నేను ఫస్ట్ టైం కదా పండగ చూపెట్టడము, ఇక నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చూపెట్టడానికి ట్రై చేస్తా. సో ఇవి పూరీలు నేనే చేసిన, అసలు చేద్దామా అద్దా అనుకున్నా, కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పూరీలు చేసేసిన. నెక్స్ట్ చికెన్ కర్రీ ఉడుకుతూనే ఉన్నది పక్క పొంటి, అది కిలోన్నర కోడి కిలోన్నర కన్నా ఎక్కువనే ఉన్నది. దాన్ని ఏం చేయాలి ఎట్లా పట్టుకపోవాలి అయితే నాకైతే అర్థం కాలేదు. ఇది బగారా బువ్వ, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మా తెలంగాణ సైడ్ అయితే ఇది ఫేమస్. ఏ పెళ్ళి కానీ ఏదైనా చచ్చిపోయినా కానీ దినాలే కానీ వారాలే కానీ నెలవార్షికమే కానీ మా సైడ్ అయితే ఈ బువ్వలు ఏందైతే నడవది, దాన్ని ఫంక్షన్ అనరు. ఎంత కౌసుకూర లేకపోయినా కానీ బగారన్నం మాత్రం కంపల్సరీగా ఉండాలి. అది తెలంగాణలో దావతు. ఇక మా బావకైతే కూరున్న కూరును ఫస్ట్ పూరీలు ఎత్తున్నా అన్నట్టు. నేను తినలేదు, ఎందుకంటే నేను చెప్పినా కదా నేను అక్కడికి పోయే వరకే ఐదు ఐదున్నర అయింది. నేను ఆ టైం వరకు కూడా తినలేదు. ఇక నేను కూడా ఎందుకంటే కొంచెం పండగ చేసుకుంటే అటు పోతే ఫ్రీగా ఉంటుంది, ఇక మనకు కూడా చేసినాం కదా మొక్కు తీరింది కదా అన్న అదులు ఉంటుంది. మనం చెయ్యకుండా అటు పోతే పోయినామన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ ఇక్కడ పని ఇక్కడనే ఉంటుంది. ఒక్కతున్నల పరిస్థితి గట్నే, అక్కడ చూసుకోలేము ఇక్కడ చూసుకోలేము. ఇక్కడ కొంచెం కొంచెం లేట్ అయినా మాది మేమే, కానీ కొంచెం లేట్ అయినా కూడా ఇక ఎవరన్నోళ్ళు ఏదన్నా ఒకటి అంటారు. అక్కడ పోయినా అక్కడ కొంచెం లేట్ అయినా వాళ్ళు అంటారు. మధ్యలో మనం బలి, వాళ్ళతోటి మాటలు పడాలి వీళ్ళతోటి మాటలు పడాలి. ఇక అదంతా గోసుంటుంది. ఒక్కటున్నోళ్ళ బాధ ఇక అది ఇక చెప్పుకోను వర్ణాతీరం. ఎందుకంటే ఆ బాధ ఎవరు అర్థం చేసుకోలేరు. వాళ్ళు ఒకటి అంటారు వీళ్ళు ఒకటి అంటారు, బ మధ్యలో బదనాం మనం కావాలా, మాటలు మనం పడాలి. సో మొత్తానికైతే బయలుదేరినాం అన్నట్టు. పోయేటప్పుడు అట్లా ఇట్లా చినుకులు పడుతున్నాయి, కానీ అప్పటికే ఓవర్ టైం అయింది, నాకు తలకాయ తిరుగుతుంది, నేను అన్నం తినలేదు, అందుకోసమని కొంచెం బయలుదేరినాం అన్నట్టుగా. సో మేము పోయే వరకు మధ్యలో వెలిసింది, చూసిరా తొవ్వ ఎట్లుందో, కెనాల్ పక్కకు పొంటే ఉన్నది, తొవ్వ గిట్లనే ఉన్నది. మళ్ళీ తొవ్వ కూడా ఎగుళ్ళు దిగులు ఉన్నది. కొంచెం అది నిండింది అనుకో అందులో తొవ్వ కనబడది, కెనాల్ కనబడది, గట్లున్నది కథ. ఆ రోడ్ అంతా బురద బురదనే, ఇక వాళ్ళకే తెలియాలి ఆ రోడ్డు కథ, ఆ ఊరోళ్ళకే తెలియాలి. గిది అన్నట్టు ముచ్చట. నేనైతే మా ఊరికైతే బయలుదేరినా, చూసిరా ఆడ దిగుతున్నా, అందులో వరద కావచ్చని భయానికి దిగుతున్నా. ఇగో ఇది అన్నట్టు ముచ్చట. సో మీరు కూడా మీ పండుగ ఎట్లా జరుపుకున్నారు, ఏమన్నా కొంచెం మిస్టేక్ చెప్తే I'm sorry, like చేసేయరు.